సీరియల్తో మంచి పరిచయాన్ని ఏర్పరచుకున్న ఈ జంట చాలా ఏళ్ల నుంచి ప్రేమించుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ జంట ఎంతో అంగరంగ వైభవంగా వివాహం చేసుకోవాలని సిద్ధపడ్డారు. కానీ దీని తర్వాత వీరిద్దరి మధ్య అనుకోని కారణాలతో ఇద్దరు కూడా ఆరు నెలలు గడిచింది, విడిపోవడం జరిగింది. అయితే వీరిద్దరు విడిపోయాక చాలా రోజుల నుంచి మాట్లాడుకోవడం మానేశారు. ఇప్పటికీ కూడా ఈ జంట మాట్లాడుకోలేదు. అయితే ఇప్పుడు రీసెంట్గానే వీరిద్దరు కూడా లైవ్లో మాట్లాడుకున్న సోషల్ మీడియాలో అయితే కొన్ని వార్తలు వైరల్గా మారాయి. ఆ వీడియో ఏంటి అంటే నిఖిల్ అలానే కావ్య ఇద్దరు కూడా ఒక వీడియో ద్వారా అందరికీ బయటకు వచ్చారు. అదే చిన్ని సీరియల్. అయితే చిన్ని సీరియల్లో విలన్ పాత్రలో అలానే ఒక రోల్ క్యారెక్టర్లోనే అయితే నిఖిల్ ఎంట్రీ ఇవ్వడం జరిగింది. మొదటి నుంచే కావ్య అయితే చిన్ని సీరియల్లో పనిచేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. చిన్ని సీరియల్లో కావ్య మాత్రం ఎప్పటి నుంచో ఉండడం జరిగింది. అయితే వీరిద్దరికీ గొడవ జరిగాక నిఖిల్ మాత్రం ఒక్కసారిగా కావ్య పక్కన ఉండాలని ఫిక్స్ అయిపోయారు. అయితే మరో రోల్ ద్వారా కావ్య పక్కకి ఎంట్రీ ఇచ్చేశారు. అయితే ఈ సీరియల్ ద్వారా ఆయన ఇద్దరు కలుస్తారేమో అభిమానులు కూడా గెస్ చేస్తూ వచ్చేస్తూ ఉన్నారు. కానీ ఈ జంట కలిసేటట్టు ఏమీ కనిపించడం లేదు. ఇద్దరు కూడా ఎడమకం పెడమకం అన్నట్టు ఉన్నారు. అయితే ఈ జంట కలవాలని మీలో ఎంతమంది అనుకుంటున్నారు? అయితే మాకు కామెంట్ చేయండి.